Divya Anugraham ప్రేక్షకులకి నమస్కారం. ఇక్కడ భైరవ గుట్టలో శనీశ్వరుడికి తిలతైలాభిషేకంతో పాటు మహాకాల భైరవ స్వామికి కుష్మాండ దీప సేవతో పాటు ఇక్కడ హోమాదులు కూడా జరుగుతాయండి. లక్ష్మీ గణపతి, నవగ్రహాలు, మన్యు, రుద్రం, పంచసూక్తాలు, సుదర్శనం, ధన్వంతరి, సంతాన గోపాల స్వామి, కాళీ అమ్మవారు, అలాగే మూలమంత్ర సహిత Kalabhairava రుద్రహవనం, ఈ హోమాలు జరుగుతాయండి. ఇవి ఎవరెవరు చేసుకోవచ్చు? ఇందాక నేను చెప్పినట్టు ఉద్యోగం కానీ, పెళ్లి అవ్వలేదు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు కానీ, సంతానం కోసం కానీ, సొంత ఇంటి కల నెరవేరట్లేదు అనుకున్న వాళ్ళు కానీ, ఆరోగ్య రీత్యా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానీ, వీళ్ళెవరైనా కూడాను ఇక్కడ shani amavasya, శని త్రయోదశి, ఆ తర్వాత మహాశివరాత్రి, అలాగే కార్తీక మాసంలో బహుళ అష్టమి నాడు వచ్చే Kalabhairava అష్టమి నాడు ఇక్కడ ఈ హోమాలు జరుగుతాయి. ఇవి చేయించుకోవాలనుకున్న వాళ్ళు మీకు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ పెడితే మీకు దానికి తగిన జవాబు ఇస్తారు. దాని ద్వారా మీకు కావాల్సినది మీరు సంకల్పించుకుని ఈ హోమం చేయించుకోవచ్చు.